కమలం అంటే పువ్వు అనుకుంటివా, ఫైర్, వైల్డ్ ఫైర్ అంటోంది బీజేపీ. ఏ అంచనాలు లేకుండా బరిలోకి దిగి టీచర్ ఎమ్మెల్సీ స్థానాన్ని కైవసం చేసుకుంది. ఈ గెలుపు రాష్ట్రంలో బీజేపీ భవిష్యత్తుకు మలుపు అంటున్నారు కమలనాథులు. కాంగ్రెస్ కు ప్రత్యామ్నాయం తామే అంటూ కాలరెగరేస్తున్నారు.
కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య విజయం సాధించారు. టీచర్ ఎమ్మెల్సీ స్థానంలో బీజేపీ గెలుపు రాజకీయ, ఉపాధ్యాయ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీసింది. రాష్ట్రంలో అత్యంత బలమైన పీఆర్టీయూ, యూటీఎఫ్, ఎస్టీయూ వంటి బలమైన ఉపాధ్యాయ సంఘాలను బీజేపీ అనుబంధ సంఘమైన తెలంగాణ ఉపాధ్యాయ సంఘం తపస్ చిత్తు చేసింది. రాష్ట్రంలో కమ్యూనిస్టు టీచర్ యూనియన్లతో పోలిస్తే తపస్ కాస్త బలహీనంగానే ఉండేది. కానీ కరీంనగర్ టీచర్ ఎమ్మెల్సీ గెలిచి తపస్ తన సత్తా చాటింది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బలమైన ఉపాధ్యాయ సంఘమైన పీఆర్టీయూ బలపర్చిన అభ్యర్థిగా వంగ మహేందర్ రెడ్డి పోటీలో నిలిచారు. రాజకీయ పార్టీలో మహేందర్ రెడ్డి సోదరుడు రవీందర్ రెడ్డి బీఆర్ఎస్ నేత కావడంతో ఆ పార్టీ ఆయనకే మద్దతు తెలిపినట్లు తెలుస్తోంది. అధికార కాంగ్రెస్ పార్టీ సైతం టీచర్స్ ఎన్నికల్లో మహేందర్ రెడ్డికే అంతర్గతంగా మద్దతిచ్చినట్లు ప్రచారం సాగింది. బీజేపీ అభ్యర్థి మల్క కొమరయ్య ఏ ఉపాధ్యాయ సంఘంలోనూ సభ్యుడు కాదు, టీచర్ కూడా కాదు. ఢిల్లీ పబ్లిక్ స్కూల్తో పాటు పల్లవి విద్యాసంస్థల అధినేతగా ఉన్నారు కొమురయ్య. కొమురయ్య గెలుపు వెనుక కరీంనగర్ ఎంపీ, కేంద్ర మంత్రి బండి సంజయ్ ఉన్నారంటున్నారు కాషాయ కార్యకర్తలు. కిషన్ రెడ్డి, బండి సంజయ్ చేసిన విస్తృత ప్రచారం, ఆర్ఎస్ఎస్, బీజేపీ కార్యకర్తలు చేసిన కృషి ఫలించిందన్నారు కమలనాథులు. కాంగ్రెస్, బీఆర్ఎస్ కలిసి తమ అభ్యర్థిని ఓడించాలని చూసిన టీచర్లు బీజేపీ వైపే నిలిచారన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కాంగ్రెస్, బీఆర్ఎస్ కుట్రలను టీచర్లు అర్థం చేసుకున్నారని చెప్పారు కేంద్ర మంత్రి.
మనల్ని ఓడగొట్టడానికి కాంగ్రెస్ బీఆర్ఎస్ ప్రయత్నం చేస్తే, రెండు పార్టీలు ఒక్కటే ప్రయత్నం చేస్తే, ఇలా ఉపాధ్యాయులందరూ కూడా ఏ ధర్మం కోసం, ఏ దేశం కోసం, ఏ సమాజం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేస్తున్నారో దాన్ని విశ్వసించి మన భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయిన మల్క కొమరయ్య గారికి 5000 మెజార్టీ ఇవ్వడం అంటే ఇది మామూలు విషయం కాదన్న విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోండి.
ఎమ్మెల్సీ ఎన్నికల్లో ప్రభుత్వంపై ఉపాధ్యాయులు తిరగబడ్డారన్నారు బీజేపీ ఎంపీ లక్ష్మణ్. ఉత్తర తెలంగాణ బీజేపీ కంచుకోటగా మారిందన్నారాయన.
ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వ పతనానికి ఇది నాంది కాబోతుందని చెప్పి నేను హెచ్చరిస్తాను. బూటక వాగ్దానాలతో, హామీలతో బీజేపీ మీద చేసిన విష ప్రచారం, దుష్ప్రచారానికి ఇవాళ తెలంగాణ ప్రజలు తలొగ్గలేదని చెప్పి.
టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలుపుతో కాంగ్రెస్కు ప్రత్యామ్నాయం తామేనని తేలిపోయిందంటున్నారు బీజేపీ నేతలు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ సత్తా చాటుతామంటున్నారు. మరోవైపు వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పీఆర్టీయూ అభ్యర్థి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించారు.